నమస్తే, welcome to Front Line Factor with Monica. Online food order చేసే వారికి ఒక బ్యాడ్ న్యూస్ ఉంది. అప్డేట్ చూస్తే సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ నుంచి వాళ్ళ మీద అదనపు భారం పడబోతోంది. Swiggy, Zomato ఫుడ్ డెలివరీ సంస్థల ద్వారా ఆహారం తెప్పించుకోవడం చాలా ఖరీదుగా మారిపోబోతుంది. డెలివరీ ఛార్జీల మీద ప్రభుత్వం కొత్తగా పద్దెనిమిది శాతం జీఎస్టీ విధించడమే దీనికి కారణం. ఈ కొత్త నిబంధన సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అమల్లోకి రాబోతోంది. దీంతో వినియోగదారుల జేబు మీద అదనపు భారం పడటం ఖాయంగా కనిపిస్తోంది. పండుగల సందర్భంగా ఇప్పటికే Zomato, Swiggy లాంటి సంస్థలు ఛార్జీలు పెంచాయి. దీనికి తోడు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి పద్దెనిమిది శాతం జీఎస్టీ కూడా వర్తిస్తూ ఉండడంతో వినియోగదారుల మీద అదనపు భారం తప్పదు. సాధారణంగా ఆన్లైన్ ఫుడ్ ఆర్డర్లకు సంబంధించి రెండు రకాల పన్నులు వర్తిస్తాయి. ఒకటి ఆర్డర్ చేసే ఆహారం మీద అయితే, మరొకటి డెలివరీకి సంబంధించింది. అయితే ప్రస్తుతం ఆన్లైన్ ఫుడ్ డెలివరీ మీద ఐదు శాతం పన్ను ఉంది. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి ఆ పన్ను పద్దెనిమిది శాతానికి పెరగబోతోంది. ఈ పెరిగే పన్నును వినియోగదారుల నుంచే ఈ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ వసూలు చేస్తాయి. ఎంపిక చేసిన మార్కెట్లలో Swiggy ప్లాట్ఫామ్ ఫీజు పదిహేను రూపాయలు వసూలు చేస్తోంది. Zomato కూడా ప్లాట్ఫామ్ ఫీజుని పన్నెండున్నర రూపాయలకి పెంచేసింది. ఇక సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి వినియోగదారులు ప్లాట్ఫామ్ ఫీజుగా మరొక ఐదు రూపాయలు ఎక్కువగా చెల్లించాల్సి వస్తుంది. ఈ అప్డేట్ మీద మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.